హలో అండి. అందరు బావున్నారా? గార్డెన్‌లో Another harvest. బెండకాయలైతే ప్రతిరోజు హార్వెస్ట్ చేస్తున్నాము. అయి ముదిరిపోతున్నాయన్నమాట తెలియకుండానే. ఇంగా వంకాయలైతే కొంచెము ఈ పెద్ద వంకాయలున్నాయి కదా! కొంచెం పెద్దగా అయ్యేదాకా ఈ సైజ్ అనమాట అట్‌లీస్ట్. ఈ సైజ్ అయితే పచ్చడికి. ఇంకొంచెం గుత్తొంకాయ సైజులో ఉంటే గనక గుత్తొంకాయ ఆ మోడల్‌లో కర్రీ చేయడానికి పనికొస్తాయన్నమాట. ఇంగా ఆ పక్కనున్న లాంగ్ పర్పుల్ వెరైటీ ఉన్నాయి కదా! అవైతే ఒక 2, 3 డేస్‌కొకసారి ఒక బంచ్ వస్తున్నాయన్నమాట. ఇప్పుడొచ్చినవి పెద్ద పెద్ద రౌండు. దాదాపు ఒక్కో చెట్టుకే మన కూరకు సరిపోయేన్ని కాయలొచ్చాయన్నమాట. ఇంగా కొంచెం బుషిగా అవుతున్నాయి ప్లాంట్స్. హ్యాపీ అనమాట. ఇది ఫస్ట్ ఇయర్ అనమాట లాంగ్ పర్పుల్ వెరైటీ పండించేది. ఈ బ్లాక్ బ్యూటీ వచ్చి ఇప్పుడు నేను కోసేయి ఉన్నాయి కదా! అవి బ్లాక్ బ్యూటీ అనమాట. ఇవి ఫస్ట్ ఇయరా సెకండ్ సమ్మర్ నుంచి పండించడం మొదలుపెట్టా అనమాట. ప్లాంట్ కొనుక్కొచ్చి. ఒక్కొక్క ప్లాంట్ వచ్చి కనీసం 3 ఏళ్ళు ఉంటదండి. ఆ తర్వాత కూడా ఉంటది గానీ, కొంచెం చీడ అది వచ్చినట్టొచ్చి అంత హెల్తీగా రావన్నమాట. సో, మినిమమ్ 3 ఇయర్స్ పెట్టుకొని, ఆ తర్వాత మనం తీసేసి కొత్త ప్లాంట్స్ ఏసుకోవచ్చు. విత్తనం నుంచి ఈజీగానే వస్తాయి. ఇంకా మనకి మీకు ఒకవేళ విత్తనం నుంచి హార్డ్ అనుకుంటే గనక బట్ టైం పడతాయి కానీ, విత్తనం నుంచి పెరగడానికి. కొంచెం సీజన్‌లో లేట్‌లో ఉన్నామో చూసారా ఎన్నొచ్చాయో, ఓన్లీ పెద్దయి మాత్రమే. ఆహ్, మళ్ళీ ఇప్పుడు ఇక్కడొచ్చేసరికి లాంగ్ పర్పుల్ అనమాట. సో, మీకు సక్సెస్ రేట్ లేదు విత్తనం నుంచి అనుకున్నా గానీ, లేదంటే సీజన్‌లో లేట్ అయిపోతుంది గదా! అట్లాంటి టైంలో ఆల్రెడీ కొంచెం పూత అట్లా వస్తున్న ఒక 1 మంత్ ఓల్డ్ ప్లాంట్స్ తెచ్చుకుంటే గనక అవి కొంచెం మనకి టైము సీజన్ సేవ్ అయ్యేదానికి పనికొస్తుందనమాట. అదొక్కటనే గాదు, ఏదైనా సరే సీజన్‌లో కొంచెం లేట్ అయ్యి ఉన్నప్పుడు మనము ప్లాంట్స్ కొనుక్కొచ్చుకోవడము బెటర్ అనమాట. విత్తనాలనేవి మనకి ముందు టైము అదునుకి స్టార్ట్ చేసుకుంటేనే విత్తనాలనేవి మనకి సీజన్ సరిపోతాయి. అట్‌లీస్ట్ ఇప్పుడు మాకన్నా అంటే కొంచెం వెదర్ మోడరేట్‌గా ఉంటది కాబట్టి ఒక రకంగానే కొంచెము చలి ఉన్న ప్రదేశాల్లోనైతే ఒక నెల దాటిపోయిందంటే ఇంగ ఏం పండించడానికి ఉండదనమాట. అంటే పెరగవనమాట. కాబట్టి తప్పనిసరిగా చూసారా ఇవన్నీ ఒక చెట్టువే అనమాట. అన్నీ ఒక చేతిలో పట్టుకోవడానికి ట్రై చేశా మీకు చూపిద్దామని. బాగున్నాయి కదా! ఇంక మంచి ఫ్లేవర్ అండి. నిన్నైతే ఉత్త వెజిటబుల్స్, క్యాప్సికము, బ్రాకలీ 2 వంకాయలేసాననమాట. ఇట్లా మీరేదైనా వెజిటబుల్స్ తినాలని <clears throat> అనుకోని బట్ ఈ బ్రాకలీ స్మెల్ గానీ, క్యాబేజు క్యాప్సికమ్ స్మెల్ ఇట్లాంటివి ఆ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళుంటారు గదా! దాంట్లో ఒక 2 వంకాయలు పడేసుకుంటే మాత్రము ఈ వంకాయ ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా డామినేట్ చేస్తుందనమాట. ఆ వంకాయ ఫ్లేవర్ ఇష్టం ఉన్నోళ్ళైతే గనక అట్లా కూడా ట్రై చేసుకోవచ్చనమాట. నేను జనరల్‌గా ఫ్రై చేస్తా, అదర్ వెజిటబుల్స్‌లో ఏసి ఉత్త వెజిటబుల్స్ మీల్‌కి తినేదానికి అట్లా చేస్తాను. ఈ పెద్ద వంకాయలైతే గుత్తొంకాయ అట్లా చేస్తా, టొమాటో ఏసి చేస్తా, ఇంక రకరకాలనమాట. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీలో కూడా వంకాయలనేవి ఆ టేస్ట్ బాగా డామినేట్ చేస్తాయన్నమాట. చాలొచ్చాయి. ఇంగా ముదిరిపోతున్నాయి గదా అని చెప్పి ఈ బ్లాక్ బ్యూటీనేమో సైజ్ ఎక్కువైపోతున్నాయి. ఈ లాంగ్ పర్పుల్ ఏమో ఇంకొంచెం పర్పుల్ కలర్ కొద్దిగా ముదిరిపోయిన కలర్‌కొచ్చేసాయన్నమాట ఒకటి రెండు. ఇంక సరేలే ప్లాంట్స్ మీద వదిలేసేది ఎందుకని చెప్పి తీసుకుపోయి ఫ్రిడ్జ్‌లో పెట్టామన్నమాట. ఇంక రోజు కొన్ని తీసి వాడతా ఉన్నాము. ఇంగా సొరకాయ.
ఈ సొరకాయ కట్ చేసింది మా అమ్మ. ఇంకొంచెం ఉండేది ఇంకొక వారం రోజులు అనిందిలే గానీ, వారం రోజులకైతే ఉండకపోయేదండి. ఇది ఇంగా అంటే ముదిరిపోతది. అది ఎట్లుంది ఇట్లా పొడుగ్గా రాకుండా బేస్‌లో కొంచెం ఇట్లా పెద్దగాను మూతి దగ్గర సన్నగా అయిందనమాట. సో, ఈ బేస్‌లో వెడల్పుగా ఉన్న ప్లేస్‌లో ఖచ్చితంగా సీడ్ వచ్చేసుంటది. లేతగా ఉంటేనే బావుంటాయని చెప్పి కోసామనమాట. స్కిన్ కూడా బాగా థిక్ అయిపోయింది. ఇంక టమాటాలైతే ప్రతి 2 రోజులకొకసారి అయితే కోయాల్సొస్తుంది. ఈ బ్లాక్ క్రీమ్ కొంచెం క్రాక్ అట్లా అవుతున్నాయని చెప్పాను కదా! ఇంగ ఇవి పాడవకుండా ఉండడానికని కోస్తూ ఉన్నాము. మొన్న ఒక బ్యాచు ఈ బ్లాక్ క్రీమ్ టొమాటోసు మళ్ళీ ఎండబెట్టా. అది ఎండబెడితే ఏమైంది, బాగా ఫ్లష్ ఉంది కదా! ఇవి బాగా too much dark black అయిపోయాయన్నమాట. Two black అయిపోయాయి. ఇంకొంచెం ఈ జాపనీస్ బీటిల్స్ అవి వచ్చి వాలాయి. ఇంకెందుకో ఇష్టపడట్లేదు మా అమ్మ కూడా. ఏందో ఇట్లా ఇంత నల్లగా అయిపోయాయి. ఇవి తినొచ్చో లేదో అని అంటోందనమాట. సో, ఇంక పారేద్దామని డిసైడ్ అయ్యాము. ఎందుకొచ్చిందిలే అది హెల్తీనో కాదో అని చెప్పి. కానీ వేస్ట్ అయిపోయాయన్నమాట. దాదాపు ఒక 2 కిలోలన్నీ బ్లాక్ క్రీమ్ టొమాటోస్. అవి క్రాక్ అయ్యాయి. ఇంక మెత్తబడిపోతున్నాయని కోయాల్సొచ్చిందనమాట. కోయాల్సొచ్చిందంటే డ్రై చేయాల్సొచ్చింది. ఇంగ సరే ఇంగేం చేస్తాము, వేస్ట్ వేస్ట్ అయిపోయింది. లాస్ట్ టైమ్ అంటే ప్రీవియస్ ఇయర్స్‌లో అంతా పండిపోయిన టొమాటోసే పారేయడం అట్లా అయింది. ఈసారి ఎండబెట్టి పారేయాల్సొచ్చిందనమాట ఒక బ్యాచ్ అయితే. ఇంగ సరే ఇంగ ఈసారికి పోయినట్టే అని అనుకోని ఇంగ నెక్స్ట్ టైమ్ అయితే చూద్దాంలే కొంచెం ఇంకొంచెం కేర్‌ఫుల్‌గాని. చూసారు కదా! ఈ బ్లాక్ క్రీమ్ ఇంత ఇంత లావు కాయలైతే ఇంగా కంటిన్యూ అవుతూనే ఉన్నాయన్నమాట. ఆ చెట్లకి ఇప్పటిదాకా వచ్చేవైతే ఇంగ ఇదే సైజులో ఉన్నాయన్నమాట. ఆ సైజుకి పడిపోవాలన్నమాట. సైజు, విత్తనాలు తక్కువ. ఇప్పుడు మా అమ్మ లాంటోళ్ళకి విత్తనాలు పడవు. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, డయాబెటిస్ ఉన్నవాళ్ళు తినకూడదు కాబట్టి ఒక దోసకాయ కూడా వచ్చింది. ఇంకొన్ని దోసకాయలు పండాయి ఈ రోజుకి మళ్ళీ కోయాలి. ఇంగ అట్లా వాళ్ళైతే గనక ఇబ్బంది లేకుండా విత్తనాలు తక్కువుంటాయి కదా! తినొచ్చనమాట. ఇంగ ఇది cantaloupe అండి. First cantaloupe. Water melon, cantaloupe ఏసా ఈసారి సీడ్స్ తీసుకొచ్చి. పెద్దగా సక్సెస్‌ఫుల్‌గా రాలేదు. దీనికి పడిన పిందెలు గూడా ఏమో తినేస్తున్నాయన్నమాట.
ఇంగ
ఒకటల్లా వచ్చి మెచ్యూర్ అయింది. వాటర్ మిలన్ గూడా అంత బాగా ఏం రాలేదనమాట. ఈ గ్రౌండ్‌లో గూడా సారం తగ్గిపోయిందండి. ఇది మా తెలిసి మన దగ్గర దొరికే కర్బూజా అనుకుంటా. ఈ కర్బూజా అంటారు గదా! అదనుకుంటా cantaloupe అనేదొచ్చి. ఆహ్, సో, తినాలన్నమాట. బాగా మంచి స్వీట్ వాసనొస్తుంది. బాగా పండింది చూసారా? మీడియం సైజ్ వచ్చిందనమాట. మంచి వాసన. సో, ఇంగ తినలేదు. ఇంకొంచెం పండనీలే అని కోసి అక్కడ పెట్టాననమాట. ఆహ్, అదే చెప్తున్నా గదా! గార్డెన్ దాదాపు 5 ఏళ్ళు అయిపోయింది కదా! ఇంగా సారం కొంచెం తగ్గిపోయిందనమాట. కొన్ని కొన్ని ఏరియాస్‌లో బానే ఈ టొమాటోసు, ఇంగ వంకాయలేసింది కొత్త నేల గదా! గ్రాస్ తీసేసేసాము. అక్కడ కొంచెం పర్వాలేదు గానీ కొన్ని కొన్ని ఏరియాస్‌లోనైతే బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఇయరు మేము గార్డెనింగ్ చేయడం మొదలుపెట్టిన గ్రౌండ్ ఉంది గదా! అక్కడైతే బాగా సారం తగ్గిపోయిందనమాట. ఇంగ చూడాలి. కొంచెము చికెన్ మెన్యూర్ కొన్ని బ్యాగులు 10 బ్యాగులన్నా తెచ్చి <clears throat> top layer ఎయ్యాలి అని చెప్పి చూస్తున్నామనమాట. ఈ ఫాల్‌లో ఎయ్యాలి. ఫాల్‌లో అను స్ప్రింగ్‌లోనే ఎయొచ్చనమాట.
చికెన్ మెన్యూరు. ఫాల్‌లో బెటరో స్ప్రింగ్‌లో బెటరో తెలీదు గానీ ఎయొచ్చనమాట. కాబట్టి ఇప్పుడు ఇంక కొంచెం ఎండ తగ్గిన తర్వాత అక్టోబర్‌లో అట్లా తీసుకొచ్చి కొంచెం చికెన్ మెన్యూర్ అంతా టాప్ లేయర్ లాగా ఏసేస్తే కాంపోస్ట్‌కి ఇంక కొంచెం మళ్ళా గ్రౌండ్‌లో సారం పెరిగి మొక్కలు మళ్ళా పుంజుకుంటాయనమాట. అది జేయాలి. అదండి బెండకాయలైతే రోజు కోస్తా ఉన్నాం అనమాట. అది ఈరోజు హార్వెస్టు. హార్వెస్టు అన్నీ గూడా క్యాప్చర్ చేయట్లేదు. ఎందుకంటే అప్పటికప్పుడు కోసుకొని పోయినవి కష్టం గదా వీడియో తీయడము. బెండకాయలైతే అప్పుడు కోస్తున్నాము. ఈ మనకు యాక్చువల్‌గా వీడియోలో వచ్చేసరికి కొన్నే అవుతున్నాయన్నమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు కోయబట్టి. అదండి మరి ఈరోజు వీడియో. సొరకాయ, cantaloupe స్పెషల్ అనమాట. వంకాయలు, బెండకాయలు, టొమాటోస్. వంకాయలు చాలా చాలా బ్యూటిఫుల్‌గా 2 కిలోలు అన్నీ వచ్చినాయని అనిందనమాట మా అమ్మ. చూడండి ఎట్లా పట్టుకొని నిలబడిందో, పట్టుకొని నిలబడు అంటే స్టాచ్యూ లాగా. అదండి మరి. ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.
ఉంటాయి వంకాయలు. గుమ్మడికాయ, ఇదో గుమ్మడికాయ.
గుమ్మడికాయ కాదు అది, కోసుకొని తినే ఫ్రూట్ అది, cantaloupe అని.
ఆహా. అదే అదే.